Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి తనకి ఎంతగానో హెల్ప్ చేసిన జేడీకి thanks చెప్పాలని జేడీకి కాల్ చేస్తుంది. అప్పుడే ఇటువైపు జగదాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, వదిన జేడీకి కాల్ చేస్తుంది అని అంటారు. అయితే వెళ్ళి మాట్లాడు దాత్రి అని కేదార్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా జేడీగా కాల్ లిఫ్ట్ చేస్తుంది జగదాత్రి. హలో కౌశికి గారు అని అంటుంది. Hello J D, thank you so much. నేను నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. మేము ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నా మీరు వెంటనే దానికి సొల్యూషన్ చూపిస్తారు. మీ హెల్ప్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉంటుందని మీరు మాకు ఎప్పుడు నిరూపిస్తూ ఉంటారు. Thanks, thank you so much అని ఇంక పాపం గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు కౌశికి. చూడండి కౌశికి గారు, మేము పోలీస్ కాబట్టి మంచి వాళ్ళకి ఎప్పుడూ మా సపోర్ట్ ఉంటుంది. ఈ విషయంలోనే కాదు, ఇంకా ఏ విషయంలో అయినా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే నాకు ఒక్క ఫోన్ కాల్ చేయండి, ఆ ప్రాబ్లంని మేము సాల్వ్ చేస్తాం, సరేనా అని అనడంతో ఇంకా అలా కరెక్ట్గా కౌశికి డౌట్ వస్తుంది. తన ఇంట్లో ప్లే అయిన సాంగే జేడీ వాళ్ళ ఫోన్లో కూడా వినిపించేసరికి అలా బాల్కనీలోకి వచ్చి చూస్తుంది. జగదాత్రి ఫోన్ మాట్లాడడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు కౌశికి. ఇంకా వెంటనే జగదాత్రి భుజంపై చేయి వేసి జేడీ అని అంటారు. ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. వదినా అని అంటారు. అంటే ఇన్ని రోజులు జేడీగా ఉన్నది నువ్వా దాత్రి అని జగదాత్రి జేడీ ఇద్దరు కాదు ఒక్కరే అన్న అతి పెద్ద నిజాన్ని తెలుసుకుంటారు కౌశికి. ఎందుకు దాత్రి ఈ విషయాన్ని నాతో చెప్పలేదు అని అడిగితే, వదిన మేము చేసేది చాలా క్రిటికల్ ఆపరేషన్, వీటిలో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. ఒక్కసారి ఫ్యామిలీ మెంబర్స్ గురించి తెలిస్తే క్రిమినల్స్ వాళ్ళని కూడా థ్రెట్కి గురి చేస్తారు. అందుకే మీకేమీ కాకూడదని మా ఐడెంటిటీని క్లోజ్ చేస్తున్నాం అని పాపం జేడీ చెప్తుంది. జేడీ సెల్యూట్, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఒకవైపు ఇంట్లో సాధారణ మహిళగా ఉంటూ ఇంకొక వైపు రౌడీలని కాళీ మాతలా చీల్చి చెండాడుతున్నావు. నీలాంటి గుణానికి, గొప్పతనానికి, ఓర్పుకి, సహనానికి, ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి ఇంకా కౌశికి హ్యాపీగా వెళ్ళిపోతుంది. వదినా ఒక్క నిమిషం, ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు వదినా అని జగదాత్రి మాట తీసుకుంటుంది కౌశికి దగ్గర. ఇది ఇలా ఉండగా నిషిక చాలా జలస్గా ఫీల్ అవుతుంది. హాల్లో జగదాత్రిని కేదార్ని పొగిడిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ, ఛ నా కళ్ళ ముందే వాళ్ళని పొగుడుతున్నారు, అంతకంతకి ఇంకా ఇంకా వాళ్ళపై అభిమానాన్ని పెంచుకుంటున్నారు. లేదు, వాళ్ళపై ఉన్న నమ్మకాన్ని ఒకే ఒక్క దెబ్బతో పడగొట్టేయాలి, మొత్తం పోయేలా చేయాలి, ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా యువరాజు వస్తాడు. ఏంటి నిషి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు.
ఆ జగదాత్రి కేదార్లని ఖచ్చితంగా పరువు తీయాలి. ఎలా అయినా వాళ్ళని ఖచ్చితంగా బయటికి కౌశికి వదిన గెంటేసేలా చేయాలి. అలా చేయాలంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అని అంటారు. ఇంకా వెంటనే ఆలోచనలో పడతాడు యువరాజ్. ఆ రోజు క్లయింట్ దగ్గర కూడా నన్ను అవమానించారు కాబట్టి వాళ్ళకలా జరగాల్సిందే అంటంతో client yes thank you Yuvraj, మంచి ఐడియా ఇచ్చావు. ఆ క్లయింట్స్ ఒక బిజినెస్ అగ్రిమెంట్ చేసుకున్నారు కదా, ఆ అగ్రిమెంట్కి సాక్షి సంతకాన్ని కూడా జగదాత్రినే పెట్టమన్నారు కదా, ఆ ఫైల్ని కౌశికి వదిన జగదాత్రికే ఇచ్చింది కాబట్టి జగదాత్రికే అవి లాకర్లో దాచమని ఇచ్చింది కాబట్టి ఆ ఫైల్ని దొంగతనం చేసి పోగొట్టామనుకో, అప్పుడు కౌశికి వదిన కట్టుకున్న నమ్మకం అంతా కూలిపోతుంది. ఇంత అజాగ్రత్తగా ఎలా ఉంటారు అని వాళ్ళని బాగా తిడుతుంది. ఒక్కసారి తిట్టిన తర్వాత వాళ్ళపై మెల్లమెల్లగా నమ్మకం కోల్పోయేలా ఇంటి నుండి గెంటేసేలా మనం చెయ్యాలి అని నిషిక అంటుంది. నిషి సూపర్ ఐడియా, అయితే ఇదే నువ్వు ఫాలో అవ్వు, నీకు నేను హెల్ప్ చేస్తాను అని అంటాడు యువరాజ్. అవునమ్మి, నేను అంతా విన్నాను, నువ్వు చాలా చాలా బాగా ఆలోచన చేసావమ్మి అని ఇంకా వైజయంతి వాళ్ళు జగదాత్రి రూమ్లో ఉన్న బిజినెస్ అగ్రిమెంట్స్ని దొంగతనం చేయడానికి ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. కౌశికి డిన్నర్ చేస్తూ ఉంటుంది. సుధాకర్, అమ్మ కౌశికి, ముంబై క్లయింట్స్ నాకు కాల్ చేశారమ్మా, ఆయన రేపే ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు కాబట్టి ఫ్యాక్టరీ శంకుస్థాపన జరగాలి అంటే బిజినెస్ అగ్రిమెంట్స్ని తీసుకురమ్మన్నారమ్మా అని అంటారు. ఖచ్చితంగా బాబాయ్, రేపు జగదాత్రి వాళ్ళు కూడా మనతో వస్తారు జగదాత్రి అని అంటుంది కౌశికి. వదినా మేమెందుకు వదినా అని అంటుంది. లేదు జగదాత్రి, నువ్వు కూడా రావాలి, నువ్వు కూడా మేము సంతోషంగా ఉండడం చూడాలి అని హ్యాపీగా చెప్పేసరికి, చూసారా కనీసం మమ్మల్ని పేరుకైనా పిలవటం లేదు అత్తయ్య అని అంటుంది నిషిక. ఎందుకు పిలవదమ్మి, బయట వాళ్ళకే ఆహ్వానం ఇస్తారు, ఇంట్లో వాళ్ళకి రమ్మని చెప్పర్లే అని అంటారు. ఎందుకు నిషి, ఎందుకంత తొందరపడుతున్నావు? నేనిప్పుడు నీకే చెప్పాలి అనుకుంటున్నాను, కానీ నువ్వే ఈలోపు ఎంత మాట పడితే అంత మాట అంటున్నావు, ఇది కరెక్ట్ కాదు, కాస్త ముందు వెనక ఆలోచించుకొని మాట్లాడు అని కౌశికి అంటుంది. అయినా రేపు మీ పరువు పోతుందిలేండి, అప్పుడు అప్పుడు మీరు బాధపడుతుంటే అది చూసి నేను సంతోషంగా ఫీల్ అవుతాను అని మనసులో అనుకుంటుంది నిషిక. ఇంకందరూ అలా డిన్నర్ చేస్తూ ఉంటే బిజీగా ఉండడంతో వెంటనే నిషిక అయితే బయలుదేరుతుంది. వెళ్ళి జగదాత్రి రూమ్కి దొంగతనంగా ఆ లాకర్ ఓపెన్ చేసి ఆ బిజినెస్ అగ్రిమెంట్ ఏదైతే ముంబై క్లయింట్స్తో కౌశికి చేసుకుంటారో ఆ బిజినెస్ అగ్రిమెంట్ని దొంగతనం చేసి తీసుకొచ్చేస్తుంది నిషిక.
ఇప్పుడు రేపు ఎలా అక్కడ కళ్ళతో చూస్తావో నేను చూస్తానని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యి తన రూమ్కి తీసుకువెళ్ళిపోతుంది నిషిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి, కేదార్, కౌశికి, సుధాకర్ అందరూ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికని బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా శ్రీవల్లి, అక్క మీరు ఖచ్చితంగా ఇందులో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆల్ the best చెప్పడంతో శ్రీవల్లి, నువ్వు మాత్రం ఇంట్లో ఉండి ఏం చేస్తావు రామ్మా అని అంటారు కౌశికి. వద్దులేండి వదిన, నేనెందుకు, వద్దక్క అని అంటుంది. లేదు లేదు, నువ్వు కూడా రావాల్సిందే, నువ్వు కూడా అక్కడికి వస్తేనే బాగుంటుంది అని చెప్పి ఇంకలా కౌశికి పాపం శ్రీవల్లిని తీసుకువెళ్తూ ఉంటుంది. వైజయంతి ఏ రక్త సంబంధం అని తెలియకపోయినా దీన్ని ఇంతలా అభిమానిస్తున్నారు, ఇంకా రక్త సంబంధం ఉందని తెలిస్తే నెత్తి మీద పెట్టుకుంటారు, అలా జరగకూడదు జరగకూడదు అని చెప్పి ఇంకా గట్టిగా తన్ని ఎలా అయినా దూరం పంపేయాలని ప్లాన్ చేస్తుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా మినిస్టర్ తాయారు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బేటా విక్కీ, నిన్ను నిన్ను నాకు దూరం చేసింది ఆ జేడి, దాని అంతు చూడకపోతే నేను నీ ఆత్మకి శాంతింప చేసేదాన్నే కాదు, నేను నీ కన్న తల్లినే కాదు, ఖచ్చితంగా ఆ జేడీని వేసేస్తా అని ఆలోచిస్తూ ఉంటే తాయారు అని వస్తాడు మీనన్. మీనన్ కాలర్ పట్టుకుంటుంది తాయారు. ఏయ్ నువ్వెందుకు వచ్చావు? అయినా చెప్పాను కదా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా, నువ్వు వదిలేబట్టే ఇలా అయ్యింది అని గట్టిగా అంటుంది మీనన్తో తాయారు. తాయారు నేనేమీ చేయలేదు, ఆ జేడీ వాళ్ళే పక్కా ప్లాన్తో ఏదో కరెంట్ ఆఫీస్ నుండి వచ్చినట్టు నాటకాలు వేసి మమ్మల్ని అందరినీ ఏమార్చారు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, పగ నీది మాత్రమే కాదు నాది కూడా. ఇప్పటి వరకు మీనన్ ఎప్పుడు ఎప్పుడు గురి తప్పలేదు. అలాంటిది ఆ జేడీ విషయంలో ఎప్పుడు ఘోర అవమానాలే పడుతూ ఉన్నాను. చాలాసార్లు తన చేతిలో ఓడిపోతూనే ఉన్నాను. ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? అసలు ఆ జేడీ వెనక ఉండేది ఎవరు? ఏ మనిషికైనా ఒక కుటుంబం అనేది ఉంటుంది కదా, అనాథలైనా అనాథ శరణాలయం అనేది ఉంటుంది కదా, ఎవరో ఒక వీక్ పాయింట్ ఉంటారు కదా, ఆ వీక్నెస్ ఏంటో తెలుసుకొని ఆ వీక్నెస్ మీద మనం కొట్టాలి తాయారు అని అంటాడు మీనన్. ఆలోచనలో పడుతుంది తాయారు. నువ్వు చెప్పింది నిజమే మీనన్, ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది. ఆ మనిషి ఎవరో తెలుసుకొని వాళ్ళని వాళ్ళని చంపితే అప్పుడు నేను పడే బాధ ఏంటో ఆ జేడీ కేడీకి అర్థమవుతుంది అని అంటుంది తాయారు. కాబట్టి నువ్వు ఆ పనిలో ఉండు, అసలు జేడీ కేడీ ఎవరో తెలుసుకోవడానికి ఆలోచించు, కొద్ది రోజులు వాళ్ళని వదిలేయి, అప్పుడే అప్పుడే వాళ్ళకి నువ్వేమి చేయలేవనుకుంటారు. తర్వాత తర్వాత ఆలోచన వస్తుంది అని ఇంకా చెప్పడంతో అయితే కొద్ది రోజులు సైలెంట్గా ఉండి జేడీ కేడీ వెనకాల ఉంది ఎవరో తెలుసుకోవాలని ఫిక్స్ అవుతుంది మినిస్టర్ తాయారు. ఇది ఇలా ఉండగా కౌశికి ఫ్యామిలీ ఫ్యాక్టరీకి రీచ్ అవుతుంది. ఇంకా ఫ్యాక్టరీలో అలా మొత్తం దీపారాధన చేస్తూ ఉంటారు. రిబ్బన్ కటింగ్ కోసం కౌశికిని రమ్మంటారు సుధాకర్. బాబాయ్ నేనెందుకు బాబాయ్ అని అంటుంది. అవును, ఎప్పుడైనా మహర్జాతకులతో రిబ్బన్ కటింగ్ చేయించాలి. పాపం కౌశికి పుట్టినప్పటి నుండి తల్లిదండ్రులకి దూరంగా ఉంటుంది. ఏదో నువ్వు దయతలిచి తన్ని పెంచావు, పెళ్ళయ్యాక కూడా భర్త దూరంగానే ఉంటున్నాడు. ఇలాంటి అమ్మాయితో ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తే ఏం బాగుపడుతుంది అని అంటుంది కావాలని వైజయంతి. అత్తయ్య ఎందుకు తను అలా అంటున్నారు? కౌశికి వదిన లేకుండానే ఇన్ని కోట్లు ఇవాళ వచ్చాయా? కౌశికి వదిన లేకుండానే బాబాయ్ బిజినెస్ ఇంతలా డెవలప్ అయిందా? కౌశికి వదిన ఆలోచనలు తెలివితేటల వల్లే కదా ఈరోజు మనం ఇంత సంతోషంగా ఉంది. ఒకరి మంచి చేసినప్పుడు మంచిని పొగడాలి, అంతేకాని మీ నోటికి వచ్చింది మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటుంది జగదాత్రి. ఏంటమ్మీ నా మీద నోరులేస్తుంది అని అంటుంది వైజయంతి. నోరు కాదు, నేనైతే ఎవరు లేరు కాబట్టి సరిపోయింది, లేకపోతే చేయి చేసుకునేవాణ్ణి. చూడు, నాకు నీకంటే కౌశికినే ఎక్కువ, కౌశికి నా కూతురు. ఇంకొకసారి కౌశికి జీవితం గురించి మాట్లాడావో మర్యాదగా ఉండదు అని అంటారు తనైతే. ఇంక వెంటనే సుధాకర్ ఆలోచనలో పడి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. అత్తయ్య ఎందుకత్తయ్యా ఇప్పుడు ఎలాగో జగదాత్రి వాళ్ళని కౌశికి వదిన ఫుల్గా తిడుతుంది, ఇప్పుడు ఎందుకు తన్ని బాధ పెట్టడం అని అంటారు. లేకపోతే నా కొడుకుని బాధ పెడుతుందా, అందుకే మాటలతో అయినా బాధ పెడతానని చెప్పి ఫిక్స్ అవుతుంది వైజయంతి. ఇంకలా కౌశికి పాపం రిబ్బన్ కట్ చేస్తే అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంక వెంటనే ముంబై క్లయింట్స్ అయితే అక్కడికి వస్తారు. ఇంకా ఆయన వచ్చి, హలో కౌశికి గారు, we are very very glad to meet you. And ఇప్పుడు ఈ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది, ఫ్యాక్టరీ అనేది ఓపెన్ అవుతుంది, ఇది ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్కి చాలా వరకు యూజ్ అవుతుంది. సో ఒకసారి అగ్రిమెంట్ని చూపించండి, మనం ఫర్దర్గా ఇన్వెస్టర్స్కి అటెండ్ అవుదామని చెప్పడంతో ఇంక వెంటనే కౌశికి ఇప్పుడే తీసుకొచ్చాను, జగదాత్రి మిమ్మల్ని ఫైల్ తీసుకురమ్మన్నాను కదా, తీసుకొచ్చారా అని అడుగుతారు. వెంటనే జగదాత్రి వాళ్ళు బ్యాగ్లో నుండి ఆ ఫైల్ని తీసి చూస్తూ ఉంటారు. నిషిక ఫైల్ ఉంటుంది కానీ లోపల పేపర్స్ ఉండవు అని అంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుంది నిషిక, ఖచ్చితంగా తిడతారని. కానీ ఆ పేపర్స్ని తీసుకోగానే వెంటనే ఇంకా హ్యాపీగా చూస్తుంది కౌశికి, అవి ఇన్వెస్టర్స్కి హ్యాపీగా ఇస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట వెంటనే నిషిక, ఇదేంటి నేను బిజినెస్ అగ్రిమెంట్ని మార్చేశాను కదా, మరి ఇలా జరుగుతుందేంటి అని చెప్పి ఆలోచనలో పడతారు. అప్పుడే కరెక్ట్గా అక్కడికి కౌశికి దగ్గరికి సారీ జగదాత్రి వస్తుంది. జగదాత్రి నిషి దగ్గరికి వచ్చి, ఏంటి నిషి అలా చూస్తున్నావేంటి, నువ్వు మార్చిన అగ్రిమెంట్ పేపర్స్ ఎలా మారిపోయాయని ఆలోచిస్తున్నావా అని అంటుంది. ఒక్కసారిగా నిషి షాక్ అయిపోతుంది. ఛీ, అసలు నువ్వు ఇంతకి దిగజారుతావని అస్సలు అనుకోలేదు. నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే కౌశికి వదిన పరువు ఏమయ్యేది? కౌశికి వదిన ఇప్పుడు వాళ్ళ ముందు తలదించుకోవాల్సి వచ్చేది, మన ఫ్యామిలీ మొత్తానికి బ్యాడ్ నేమ్ వచ్చేది. కనీసం నీ స్వార్థమే నువ్వు ఆలోచించుకుంటావు కానీ ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఎప్పుడు ఆలోచించవా అని అడుగుతారు. ఏంటే ఏంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అనేసరికి జగదాత్రి నిషిక చెంపపై కొడుతుంది. చూడు, ఇదే ఆఖరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి చెప్పను. ఏం చేస్తానో నాకే తెలీదు. ఈ విషయంలో నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఆ తప్పుని తప్పు అని ఒప్పుకోకుండా ఇంకా ఇంకా దబాయిస్తున్నావు చూడు, అక్కడే అక్కడే నువ్వంటే నాకు విరక్తి కలిగింది. ఇంకెప్పుడు కౌశికి వదిన బిజినెస్ జోలికి తల దూర్చొద్దు అని జగదాత్రి వెళ్ళిపోతుంది. అయినా ఏం జరిగింది, అసలు ఒరిజినల్ పేపర్స్ ఎలా మారిపోయాయి అని వైజయంతి నిషిక ఆలోచించుకుంటూ ఉంటే, దాత్రి ఎలా మార్చావు అని అడుగుతాడు కేదార్. కేదార్, నాకు వీళ్ళ గురించి ముందే తెలుసు కేదార్, అందుకే వదిన నా చేతికి ఒక సూట్ కేస్ ఇవ్వగానే అందులో ఉన్న ఒరిజినల్ కాపీని నేను సీక్రెట్గా ఒక ప్లేస్లో పెట్టి కేవలం డూప్లికేట్ మాత్రమే లాకర్లో పెట్టాను. ఎందుకంటే ఎప్పటికైనా దొంగల వల్లైనా థ్రెట్ ఉంటుంది కదా, కాంపిటీటర్స్ వల్లైనా థ్రెట్ ఉంటుంది కదా, అందుకే డూప్లికేట్స్ పెట్టాను. నిషిక ఏమో ఆ డూప్లికేట్సే ఒరిజినల్ అనుకొని తీసుకువెళ్ళిపోయింది. నేను ఫైల్ ఓపెన్ చేసి చూడగానే మార్నింగ్ అక్కడ నాకు ఫైల్లో డాక్యుమెంట్స్ కనబడలేదు. కాబట్టి వెంటనే నిర్ణయం తీసుకొని ఒరిజినల్ డాక్యుమెంట్స్ని తీసుకువచ్చాను అని అంటారు. వావ్, నువ్వు సూపర్ దాత్రి అని అంటాడు కేదార్. అలా సక్సెస్ఫుల్గా కౌశికి ఫ్యాక్టరీ ఓపెన్ చేసి బిజినెస్ డెలిగేట్స్తో కూడా మాట్లాడి ఇన్వెస్టర్స్ని తన స్పీచ్తో అట్రాక్ట్ చేసి వెంటనే ఇన్వెస్ట్మెంట్ అయితే తెప్పించుకుంటుంది. ఇంకా అలా కౌశికి ఫ్యామిలీ అందరూ ఇంటికి రీచ్ అవుతారు. నిషిక మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వదిన ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని అనడంతో అప్పుడే ఇంకా కౌశికి వైపు చూస్తూ ఉంటుంది కౌ కౌశికి వైపు చూస్తూ ఉంటుంది జగదాత్రి. ఇంకా కౌశికి వాళ్ళకి ఫోన్ కాల్ వస్తుంది. హలో కౌశికి అని అవతల నుండి సురేష్ మాట్లాడుతూ ఉంటాడు. సురేష్ ఏంటి కాల్ చేశావు అని అంటారు. కౌశికి, ఇవాళ నేను అక్కడికి రావాలి అనుకున్నాను, కానీ అమ్మ వల్ల ఆగిపోయాను. నీకు ఒకటే చెప్తున్నాను కౌశికి, నువ్వంటే నాకు ఇష్టం లేక కాదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల నీకు దూరంగా ఉండాల్సి వస్తుంది. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నిన్న నీతో ఈ విషయాన్ని చెప్పాలనుకున్నాను, కానీ ఆ టైంలో నేను చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను అని పాపం సురేష్ మాట్లాడుతుంటే కౌశికి సురేష్ గురించి తలుచుకుంటూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా సాధు నాయక్ జగదాత్రికి కాల్ చేస్తారు. హలో జేడి, మీరు సేఫ్గానే ఉన్నారు కదా అని అంటారు. Yes sir, we are safe. ఏమైంది సార్ అని అడుగుతారు. ఏం లేదు, మన ఇన్ఫార్మర్ ఇప్పుడే కాల్ చేశారు. మన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం ఆ మినిస్టర్ తాయారు మీనన్ కలిసి మీ ఐడెంటిటీని ఫైండ్ అవుట్ చేయాలి అనుకుంటున్నారు. ఇప్పటి వరకు వాళ్ళ టార్గెట్ జేడీకేడి మాత్రమే, కానీ ఇప్పటి నుండి జేడీకేడి వెనకాల ఉన్నది ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు అని ట్రై చేసి తెలుసుకోవాలి అనుకుంటున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు కొద్ది రోజులు ఎగ్జైల్ అవ్వాలి అని అంటారు. ఎస్ సార్, మేము చాలా జాగ్రత్తగా ఉంటాం, మీరు మా విషయంలో ఏమీ కంగారు పడద్దు అని చెప్పి జేడీ మాటిస్తుంది సాధు నాయక్కి. ఇటువైపు కౌశికి తన బాబుతో ఆడుకుంటుంటే పాపం శ్రీవల్లి కూడా హ్యాపీగా ఆ బాబుని ఆడిస్తూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంతోషంగా ఉంటారు. జగదాత్రి కేదార్ కూడా ఇంకా అలా కలిసిపోయి ఆడుకుంటుంటే అదంతా చూస్తూ యువరాజ్, మిమ్మల్ని ఎలా అయినా నా దారిలోకి తెచ్చుకుంటాను, మిమ్మల్ని బయటకు గెంటేసేలా చేస్తానని మనసులో అనుకుంటూ కుళ్ళుకుంటూ ఉంటారు యువరాజ్, నిషిక అండ్ వైజయంతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.